కొన్ని వారాలుగా మళ్లీ box office దగ్గర ఎలాంటి సందడి లేదు. ఈగల్, ఊరుపేరు భైరవకోన కూడా ఓపెనింగ్స్ తోనే సరిపెట్టేసుకున్నాయి. ఈ వారం పేరున్న సినిమాలేం రావట్లేదు. అలాగని తీసిపారేసే కంటెంట్ కూడా కాదండోయ్. ఒకటి రెండు కాదు, ఏకంగా 9 సినిమాలు ఈ శుక్రవారం రిలీజ్ అవుతున్నాయి. మరి అవేంటి? అందులో ఏది ఆడియన్స్ ని ఆకట్టుకుంటుంది? Have a look.
ఫిబ్రవరి 23న 9 సినిమాలు వస్తున్నాయి. అందులో అన్నిటికంటే వైవా హర్ష హీరోగా నటించిన సుందరం మాస్టర్పై కాస్తో కోస్తో అంచనాలున్నాయి. కంటెంట్ను నమ్ముకుని వస్తున్న ఈ సినిమాను రవితేజ నిర్మించడంతో ఆసక్తి పెరిగింది. అలాగే మరో కమెడియన్ అభినవ్ గోమటం హీరోగా నటించిన మస్తు షేడ్స్ ఉన్నాయిరా కూడా ఇదే వారమే వస్తుంది. 3-4 నెలలుగా వార్తల్లో ఉన్న రామ్ గోపాల్ వర్మ వ్యూహం ఎట్టకేలకు ఈ వారం విడుదలవుతుంది. వివాదమే ప్రధానంగా ఈ చిత్రం వస్తుంది. ఇక బోల్డ్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సిద్ధార్థ్ రాయ్ సైతం ఫిబ్రవరి 23నే వచ్చేస్తోంది. అతడు, ఆర్య లాంటి సినిమాల్లో బాలనటుడిగా నటించిన దీపక్ సరోజ్ ఇందులో హీరో. మలయాళంలో సంచలనం రేపిన Mammootty black and white cinema బ్రహ్మయోగంను తెలుగులో సితారా ఎంటర్టైన్మెంట్స్ విడుదల చేస్తున్నారు. వీటితో పాటు అల్లు అర్జున్ బావుమరిది విరాన్ నటించిన ముఖ్య గమనిక, కొత్తవాళ్లు నటించిన మరో 3 సినిమాలు ఈ వారమే వస్తున్నాయి. బాలీవుడ్ నుంచి ప్రియమణి, యమీ గౌతమ్ నటించిన ఆర్టికల్ 370, విద్యుత్ జమాల్ హీరోగా నటించిన క్రాక్ సినిమాలు ఫిబ్రవరి 23న వస్తున్నాయి.